సమస్త మహిమ ఘనత ప్రభావము యేసయ్య నామానికి కలుగును గాక. మీరందరూ బాగున్నారు కదా? ఈరోజు ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఆఖరి వరకు చూడండి. ఒక విలువైన మాట నేను మీతో పంచుకోబోతున్నాను. ఈరోజు చాలా మంది తల్లిదండ్రులు చెప్పే మాట ఏంటంటే, మా బిడ్డలు పాడైపోవడానికి కారణం అండి పలానా వ్యక్తితో సహవాసం చేయడం వల్ల నా బిడ్డలు పాడైపోతున్నారు, లేకపోతే నా భర్తకి తాగుడి పరిస్థితులు అలవాటు అవడానికి కారణం పలానా వ్యక్తితో సహవాసం చేస్తున్నారని రకరకాలుగా మనుషులు వారు పాడైపోతున్న జీవితాన్ని బట్టి వేరే వ్యక్తితో పోలుస్తూ వేరే వ్యక్తి మీద నెట్టినట్లుగా మాట్లాడుతూ ఉంటారు. అంటే పలానా వ్యక్తి ప్రేరేపణ ద్వారా నా యొక్క కుటుంబంలో ఉన్న వ్యక్తులు పాడైపోతున్నారని ప్రతి వ్యక్తి చెప్తూ ఉంటారు. అయితే ఇక్కడ ఒక విలువైన మాట నేను మీతో చెప్తాను. ఏంటంటే, ఏ వ్యక్తి పాడైపోవడానికి మరొక వ్యక్తి కారణం అవడండి. ఎందుకనంటే దేవుడు ప్రతి వ్యక్తికి జ్ఞానమును అనుగ్రహించాడు. ప్రతి వ్యక్తికి ఏది రైటో ఏది రాంగో తెలియపరిచాడు. ఆ ఎంపిక చేసుకునే వివేచన దేవుడు అనుగ్రహించాడు. ఏది పాపమో ఏది అపవిత్రతో ప్రతి వ్యక్తికి తెలుసు. అయితే ఫలానా వ్యక్తి ప్రేరేపించినంత మాత్రాన ఈ వ్యక్తి పాపములో పడిపోతున్నాడంటే అది ముమ్మాటికి రాంగ్ అండి. ఎందుకనంటే ఒక వ్యక్తి పాడైపోవడానికి కారణము తన సొంత మనస్సాక్షే. తన సొంత మనస్సాక్షి ఎలాగైతే ప్రేరేపిస్తుందో ఆ వ్యక్తి ఆ రీతిగా అడుగులు వేయడం వల్ల, తన మనస్సాక్షి మీద గెలవలేకపోవడం వల్ల ఆ వ్యక్తి ఈ దినాల్లో పాపములో కావచ్చు, దేవునికి విరోధమైన జీవితము జీవించే విషయంలో కావచ్చు, ఈరోజు తన జీవితం కొనసాగిస్తున్నాడు. అయితే ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ మీకు చెప్పాలని ఆశపడుతున్నాను. ఇనుము ఉంది కదా, ఆ ఇనుమును ఎవ్వరు కూడా ఏ మనుషుడు కూడా విరగొట్టలేడు. ఎందుకంటే ఇనుము అంత బలమైనది. కానీ దాంట్లో ఉన్న ఒక బాధాకరమైన విషయం ఏంటంటే, ఇనుముకు పట్టే తుప్పి ఏదైతే ఉందో ఆ తుప్పు కాస్త ఆ ఇనుమును విరగొట్టేస్తూ ఉంటది. అయితే నీవు కూడా చాలా బలవంతుడివి. దేవుని చేత చేయబడిన ప్రతి వ్యక్తి కూడా బలవంతుడు, జ్ఞానవంతుడు, వివేచన కలిగిన వారు, అన్యాయము అక్రమము ఎరిగినవాడు, అంటే పాపము అపవిత్రత ప్రతిదీ కూడా తెలిసినవాడు, ఏది సత్యమో ఏది అసత్యమో తెలిసినవాడు. దేవుడు ఆ జ్ఞానం ఇచ్చాడు. అయినా కూడా మానవుడు పాపములో పడిపోతున్నాడు, అన్యాయం వైపు నడుస్తున్నాడంటే దానికి కారణం ఎవరూ కాదండి, నీ సొంత మనస్సాక్షే నిన్ను ఆ విధంగా ప్రేరేపిస్తుంది. కాబట్టి నువ్వు ఆ మార్గంలో నడిచే విషయంలో నువ్వు వెళ్తూ ఉన్నావు. అయితే గమనించండి, ఈరోజు నీ జీవితంలో నువ్వు అనుకునే స్థాయికి, లేకపోతే నువ్వు ఏ విజయాన్ని అయితే సాధించాలనుకుంటున్నావు, ఎలాగైతే జీవించాలనుకుంటున్నావో, నువ్వు అనుకునే ప్రతి విషయంలో నువ్వు నిలబడలేకపోవడానికి కారణం ఏంటంటే నీ మనస్సాక్షిని నువ్వు గెలవలేకపోతున్నావు. నీ మనస్సాక్షి ఆధీనంలో నువ్వు వెళ్ళిపోతున్నావు. నీవు నీ మనస్సాక్షిని ఆధీనంలో పెట్టుకోవాలి. అప్పుడు నీ జీవితాన్ని నువ్వు విజయవంతంగా కొనసాగించగలవు. ఈరోజు చాలా మంది మనస్సాక్షిని గెలవలేకే తన జీవితంలో ఓటమి పాలైపోతున్నారు. ఈరోజు ఒక్కసారి గమనించు, నీ మనస్సాక్షి నిన్ను ఎలా ప్రేరేపిస్తుంది.
ఏ ఆలోచనతో నింపి ఉంది, ఏ తలంపులతో నింపి ఉంది, ఏ వైపు ఎటువైపు నిన్ను నడిపిస్తుందో ఒకసారి ప్రశ్న వేసుకో. నీ మనస్సాక్షిని ఈ రోజు నీవు అదుపులో పెట్టుకున్నట్లయితే దానివల్ల సాధ్యపడేది అంటే, ఆ మనస్సాక్షిని ఎలా అదుపులో పెట్టుకోగలవంటే ప్రార్థన ద్వారా, దేవుని వాక్యాన్ని ధ్యానించడం వల్ల నీ మనస్సాక్షి నీకు అదుపులోకి వస్తుంది. నువ్వు అనుకునే ప్రతిదీ కూడా దేవుడు సాధ్యపరిచేలాగా ఆయన కృప చూపిస్తాడు. అంత మాత్రమే కాదు, నువ్వు ఏ విజయాన్ని అయితే నీ జీవితంలో చూడాలనుకుంటున్నావో ఆ విజయాన్ని దేవుడు నీ జీవితంలో అనుగ్రహించును గాక. ఆమేన్.